కృపది క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో విశిష్ట కథావేదికలో భాగంగా కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు బహుమతి పొందిన ఒక మంచి కథ వింటారు. నగిషీ వరకు టేకు చెక్క కుర్చీ కథ. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. నగిషీ వరకు టేకు చెక్క కుర్చీ కథ వినండి. వరాలమ్మకు 90 ఏళ్ళు. బొగ్గలు ఏమాత్రం వడిలిపోలేదు, శరీరం ముడతలు పడలేదు, తలలో వెంట్రుకలు కూడా అక్కడక్కడ మాత్రమే తెల్లగా ఉన్నాయి. నడుము నొప్పి అసలే తెలియదు ఆవిడకు. కళ్ళు చక్కగా కనిపిస్తున్నాయి. మొత్తానికి చెప్పాలంటే జాంపండులాగా ఉంది వరాలమ్మ. వాళ్ళ ఆయన రంగనాథం అయితే దబ్బ పండులాగే ఉంటాడు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. వరాలమ్మకు చెల్లెళ్ళు ముగ్గురు. వాళ్ళు ఒక్కొక్కరికి ఇద్దరేసి కూతుళ్ళు. ఆ కూతుర్లకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అంతా పనస పండులా బంగిడిపల్లి మామిడి పండుల్లా ఉంటారు. వరాలమ్మకు కూతుర్లు నలుగురు. వీళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళ పిల్లలు అంటే వరాలమ్మ మనవరాళ్ళు 10 మంది. ఆ ఆడపిల్లలందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. కానీ చివరి నాలుగో కూతురు ఒక్కతే పెళ్ళికి మిగిలిపోయింది. వరాలమ్మ రంగనాథం దంపతుల ఆ మండువాలోగిలి ఇంట్లో ఆ పెళ్లి కాని ఆ పిల్ల పేరు ఝాన్సీరాణి. ఆ పేరు ఇదేదో అదేదోలాగా ఉంది, వద్దు అనుకున్నారు ముందు. కానీ అదేదో ఇదేదో గొప్పగా ఉంది అన్నట్టు చివరికి ఆ పేరే పెట్టేశారు ఆ అమ్మాయికి. ఈరోజు ఉదయమే పెళ్లి సంబంధం వస్తుంది. జొన్నాడ ఉంగరాల వారు సంబంధం అది. బాగా డబ్బున్నవాళ్ళు. అబ్బాయి రావులపాలెం అరటిపళ్ళు గెలల బిజినెస్, హోల్సేలు. సరే, 2 గంటలకు 2 కార్ల మీద వచ్చారు వాళ్ళందరూ. వచ్చిన వెంటనే వాళ్లకు స్వాగతం పలికి మండువాలోగిలి లోపలికి తీసుకువచ్చి కుర్చీల మీద కూర్చోబెట్టి మంచి చెడ్డలు అన్నీ మాట్లాడుతూ పలహారాలు కూడా పెట్టారు వరాలమ్మ కుటుంబ సభ్యులు.
వాళ్ళు కోరిన మీదట తన గదిలో పెళ్లి కూతురు అలంకరణ చేసుకుని కూర్చుని ఉన్న ఝాన్సీరాణిని తీసుకొచ్చి ఓ పాతకాలం నాటి నగషీ వరకు టేకు చెక్క కుర్చీ మీద కూర్చోపెట్టారు. అందుకు కారణం లేకపోలేదు. ఆ మండువాలోగిలిలో ఆ కుర్చీ మీద పెళ్లి చూపులకు కూర్చున్న ప్రతి అమ్మాయికి పూర్వం నుంచి ఇప్పటి వరకు మొదటి పెళ్లి చూపుల సంబంధమే కుదిరిపోయేది. అది కదన్నమాట అసలు విషయం. ఝాన్సీరాణి తల దించుకుని ఉంది సిగ్గుపడుతూ. ఆ అమ్మాయికి తన వాళ్ళందరూ నిన్న ఇచ్చిన ట్రైనింగ్ గుర్తుకు వచ్చింది. అలా అలా ఆ ట్రైనింగ్ ఏమిటంటే, ఇదిగో తల ఎత్తి చూసి ఎవరిని తల తిక్కగా ప్రశ్నలు వేయి మాకు. మగవాళ్ళు కనుక వాళ్ళు 1.25 లక్ష ప్రశ్నలు మన వేయవచ్చు. నువ్వు తల వంచుకునే సమాధానం చెప్పాలి. అప్పుడు నిన్ను సాంప్రదాయానికి చెందిన అమ్మాయి అంటారు. లేదంటే నీ ముఖాన మా అందరి ముఖాన ఇంత ఉమ్మి వేసి వెళ్ళిపోతారు. నేను మళ్ళీ ఇంకొక సంబంధం చూడాలని, అది కాకపోతే ఇంకొకటి చూడాలని నా ప్రయత్నం. అన్ని బాధలు పడలేము. మన ఇంట్లో మొత్తం 25 మంది ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఈ మండువాలోగిలోనే, ఈ పాతకాలం నాటి టేకు చెక్క కుర్చీలోనే చూపుల కార్యక్రమం ఏర్పాటు చేసి దిగ్విజయంగా చేశాము. అందరికీ కూడా మొదటి సంబంధం పెళ్లి సిట్టింగులోనే కుదిరిపోయింది. నీకు కూడా తెలుసు కదా, ఆ విధానం మనకు వార్షికంగా వస్తూ ఉంది. ఎంతమందికి ఎన్నెన్ని పెళ్లి చూపులు చూడగలమమ్మా, ఖర్చు దండగ కదా. ఏదో కాస్తంత చదువుకున్నావని ఎక్కువ చేశావు అనుకో నువ్వు, ఇప్పుడు నీకు ఈ జన్మకు పెళ్ళి అవ్వదు. మేము మరో సంబంధం చూసి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళను గౌరవించడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు చూడడం, ఇలా రకరకాల సంబంధాల కోసం డబ్బు ఖర్చు, రకరకాల ప్రయత్నాలు, ఇవన్నీ చేయాలంటే మా వల్ల కాదు. ఈ రోజుల్లో అసలే కష్టం. వయసు పడిపడి ఉన్నానేమో, మాకు ఊపిరి కూడా ఏమీ లేవు అంటూ నిన్న ఉదయం నుండి ఆ ఇంట్లో ఉన్న మధ్య తలకాయలు, చిన్న తలకాయలు, బుల్లి తలకాయలు ఝాన్సీరాణికి నూరి పోస్తూనే ఉన్నారు. సరే, ఈరోజు మగ పెళ్లివారు వచ్చే వరకు అదంతా నోటితో కాకుండా బుర్రతో నెమరు వేసుకుంటూ అలా కూర్చునే ఉంది తల వంచుకుని ఝాన్సీరాణి. ఇప్పుడు మగ పెళ్లివారి ముందు మాటలు అన్నీ గుర్తుకు వచ్చి తల పైకి ఎత్తితే ఏం జరుగుతుందో అని భయపడి తల పైకి ఎత్తకుండా అలాగే ఉండిపోయింది. వచ్చిన మగ పెళ్లి వాళ్ళు అందరూ స్వీట్లు హాట్లు శుభ్రంగా తిని అమ్మాయిని మాట వరుసకు నీ పేరేమిటమ్మా అని ఒక ప్రశ్న అడిగి సంబంధం నచ్చేసిందని చెప్పేశారు.
పెద్ద తలకాయ అతను శుభస్య శీఘ్రం అన్నాడు. ఇంకేముంది, వెంటనే ఝాన్సీ రాణిని లోపలకు వెళ్ళిపోమన్నారు ఆ పక్షం వాళ్ళు, ఈ పక్షం వాళ్ళు కూడా. వాళ్ళు వీళ్ళు చాలాసేపు విషయాలన్నీ మాట్లాడేసుకుని పంతులు గారిని రప్పించి ముహూర్తం కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. కార్తీక మాసం మూడో సోమవారం పెళ్లి ముహూర్తం అని వచ్చిన ఆ ఎర్రయ్య సిద్ధాంతి గారి అబ్బాయి చెప్పి చక్కగా తన తాంబూలం పుచ్చుకుని వెళ్ళిపోయాడు. విరగ కాసిన మామిడి పూతల అంతా బాగానే ఉంది, కానీ అసలు స్టోరీ ఇక్కడే మొదలైంది. టర్నింగ్ పాయింట్ అంటారే అదనమాట. మగ పెళ్లి వాళ్ళు అందరూ వెళ్ళిపోయాక ఆ రాత్రి వరాలమ్మ నగిషీ వరకు టేకు చెక్క కుర్చీ మీద కూర్చుని తన చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, తన కూతుళ్ళు, వాళ్ళ వాళ్ళ ఆడపిల్లలు అందరూ చుట్టూ ఉంటుండగా తన గదిలో వ్రాసుకుంటున్న ఝాన్సీ రాణిని పిలిపించింది. ఝాన్సీ తల్లి, నా ముద్దుల మనవరాలమ్మ, మన ఈ పెద్ద కుటుంబంలో నువ్వే ఆఖరి పెళ్లి కూతురువి. నేను ఒక మాట అడుగుతాను. మొత్తం 50 మంది ఆడవాళ్ళు చుట్టూరు ఉన్నారు కదా, మన కుటుంబంలోని వాళ్ళు వీళ్ళందరి ఎదురుగా ఏ మాత్రం సిగ్గుపడకుండా చెప్పాలి. అదేరా అదే, నీకు పెళ్లి కొడుకు నచ్చాడా అంటూ అడిగింది ఆ పెద్ద ఆవిడ వరాలమ్మ. ఆ అమ్మాయి ఏ సమాధానం చెబుతుందో అని అందరూ చుట్టూ చేరి ఆతృతగా వింటుండగా ఝాన్సీరాణి అమ్మమ్మకు బాగా దగ్గరగా వెళ్ళి సమాధానం చెప్పకుండా తన కుడి చేయి బాగా పైకి ఎత్తి లాగి ఆ ముసలావిడ చెంపకాయ మీద లాగి పెట్టి ఒకటి కొట్టింది. చంపేస్తుంది బాబోయ్, చంపేస్తున్నా మనవరాలు, చంపేస్తున్నాండి బాబోయ్ అంటూ గట్టిగా కేకలు పెట్టింది వరాలమ్మ. ఆకాశంలో సడన్గా కారు మేఘాలు కమ్ముకున్నట్టు ఆ ఆడవాళ్ళు తాలూకు మగవాళ్ళు అందరూ కూడా బిల్ల బిల్ల బిల్లమంటూ వాళ్ళ పనులు మానుకొని వర్షాకాలంలో కప్పలలాగా వచ్చేసి వాళ్ళ వాళ్ళ పెళ్ళాల వెనకాతల వాళ్ళ భుజం మీద చెయ్యి వేసి మరీ నిలబడ్డారు. ఝాన్సీరాణి చేసిన పనిని గ్రహించి అప్పుడు ఆ మండువాలోగిలిలో అక్కడ పెద్ద తిరునాళ్లు జరుగుతున్నట్టుగా వాళ్ళందరూ గుమికూడిపోయి గుసగుసగా మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది వాతావరణం.
నిండా 20 ఏళ్ళు లేవు, ఎంత పనిచేసింది? వయసులో పెద్దది అమ్మమ్మ అని ఆలోచించాలి కదా. ఈ ముసలావిడ దవడ మీద లాగి పెట్టి లెంపకాయ కొడుతుందా? అలా కొట్టడానికి ఈ కుర్రపిల్లకు ఎన్ని గుండెలు? ఇప్పుడు పోనీలే కదా అని మనం అందరం ఊరుకున్నాం అనుకోండి, రేపొద్దున మన ఆడవాళ్ళని కూడా ఇలాగే కొడుతుంది. అందుకనే దీనిని ఆ మూల గదిలో పెట్టి మనందరం కలిపి చితకొట్టేద్దాం. ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. ఇలాంటి వాళ్ళని బట్టే ఇలా కన్న తండ్రి, బాబాయిలు, మావయ్యలు, పెదనాన్నలు సహా అక్కడ వచ్చి చేరిన మగరాయులందరూ ఎవరికి తోచిన కసిని వాళ్ళు వెళ్ళగక్కేస్తున్నారు ఝాన్సీ రాణి మీద. ఏమ్మా, అమ్మమ్మను అసలు అలా దవడ మీద లెంపకాయ ఎందుకు కొట్టావు చెప్పి నువ్వు సరైన సమాధానం చెప్పు అంటూ అందరూ కోప్పడుతున్నారు. నిలదీసి అడిగారు ఝాన్సీ రాణిని. ఝాన్సీ రాణి తల్లి కూడా అలాగే అడిగింది. ఝాన్సీ రాణి తల దించుకోకుండా ఈసారి వీరనారిలా తల పైకెత్తి ఇలా చెప్పింది. వివరంగా చెప్తా వినండి. నా మీద కేకలు పెట్టినా ఇక్కడ ఉన్న మగాళ్ళు అందరి నోళ్ళు మూయిస్తా, ఆడవాళ్ళ నోళ్ళు కూడా మూయిస్తా. ఇక్కడ పెళ్ళైన నాకు పిన్ని వరస అమ్మలు, వాళ్ళ కూతుళ్ళు, పెళ్ళి అయిన పెద్దమ్మలు, పెద్దమ్మ కూతుళ్ళు 25 మంది వరకు ఉన్నారు. వీళ్ళలో ఒక్కరైనా పెళ్లి చూపుల్లో కాబోయే మొగుడిని ముందుగా తల పైకెత్తి ఎప్పుడైనా ఎవరైనా చూశారా? అసలు కాబోయే మొగుణ్ణి చూసుకోవాలనిపించలేదా మీకు? అలా మీరు ఎవరైనా కాబోయే మొగుణ్ణి తల పైకెత్తి చూశారా? ఈ నగిషీ వరకు టేకు చెక్క కుర్చీ మీద కూర్చోబెడుతూ ఏమనేవారు? వచ్చిన సంబంధం బాగానే ఉంది, పెళ్లి కొడుకు బాగానే ఉన్నాడు అని మీలో మీరే అనేసుకుంటూ, నిర్ణయాలు మీరే తీసేసుకుంటూ, పెళ్లి కాబోతున్న ఆడపిల్ల మనసును ఏమాత్రం తెలుసుకోకుండా పెళ్ళిళ్ళు అయిపోయిన ఈ ఆడవాళ్ళందరూ చుట్టూ చేరి అనేవారు కదా, మన కర్మకాలి మన మొగుళ్ళు ఇలాంటి వాళ్ళు దొరికారు అని మీలో మీరే అప్పుడప్పుడు అనుకుంటుంటే నేను చాటుకుంటా చాలాసార్లు విన్నాను. పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు అలా గొణుక్కుంటే మాత్రం సుఖమేముంది? ముందుగానే పెళ్లి కొడుకును చూసుకోకుండా పొరపాటు చేసి ఆ తర్వాత కొనుక్కోవడం నేను చాలాసార్లు విన్నాను.
అలా మీరు మొగుళ్లను పెళ్లి చూపుల్లో చూడకపోయినా పెద్దలను ఎదిరించలేక ఈ ముసలావిడకు భయపడి సిగ్గుపడుతూ తిరిగి మాట చెప్పలేక ఎలాగోలా పెళ్ళిళ్ళు చేసుకుని తగలడ్డారు. మీకు నిజంగా పెళ్ళి అయిన వారు నచ్చకపోయినా కొన్నాళ్ళు బాధలు పడి కర్మలు అనుభవించి అయిష్టంగా ఎలాగో మేమే మొగుళ్లతో సెటిల్ అయిపోతున్నారు. పైగా ఈ వెధవ బోడి ఈ నగిషీ వరకు టేకు చెక్క కుర్చీ అచ్చొచ్చిందట. పెళ్లి కావలసిన వాడు ఆ కుర్చీ మీద కూర్చుంటే బలవంతంగా ఇష్టపడి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ ఈ వెనకాతల నిలబడి అలా వాగేవారు మిమ్మల్నే. ఇన్నాళ్ళు అలా జరిగాక ఇప్పుడు నేను పెళ్లి చూపుల్లో నాకు కాబోయే మొగుడిని చూస్తానని ఈ ముసలావిడ ఎలా అనుకుంది? ఎలా ప్రశ్నించిందా నన్ను? అబ్బాయి నచ్చాడా లేదా అని. ఎలా నచ్చుతాడు, నేను చూస్తే కదా. అందుకే కోపం వచ్చి అమ్మమ్మ అని చూడకుండా దాని దవడ మీద లాగి లెంపకాయ ఒకటి కొట్టాను తప్ప అంది ఝాన్సీరాణి వీరనారిలా అందరి వైపు చూస్తూ. మగవాళ్ళు ఆడవాళ్ళు అవాక్కైపోయారు ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని. ఇంచుమించు అక్కడ ఉన్న ఆడంగులు అంతా తమకు జరిగిన ఘటనను గుర్తు తెచ్చుకుంటూ అదే బాధకు లోనయ్యి తమ తమ మొగుళ్ళు అష్టవంకరలను మననం చేసుకుంటూ అలా అలా ఇంకా గతం గుర్తుకు తెచ్చుకుంటూ బాధపడుతూనే ఉన్నారు. లాగిపెట్టి కొడితే కొట్టింది కానీ మన ఆడజాతి హృదయ బాధను విప్పి చెప్పింది మన చిట్టి ఝాన్సీరాణి అని వాళ్ళందరూ అనుకుంటూ ఝాన్సీరాణిని మనసారా అభినందించి ముద్దులు పెట్టేసుకున్నారు ఆ ఆడవాళ్ళు అందరూ. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాం అనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మగరాయిలంతా తోక ముడుచుకుంటూ వాళ్ళ వాళ్ళ గదుల్లోకి జారుకున్నారు. ఇక మిగిలిన వరాలమ్మ ఏం చేయాలో తోచక అలా పైకి చూస్తూ తల గోక్కుంటూ ఉండిపోయింది. సమాప్తం. నగిషి వరకు టేకు చెక్క కుర్చీ బహుమతి పొందిన ఒక మంచి కథ విన్నారు. ఈ కథ కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు.
Nallabati to kasepu Krupathi creations వారి సమర్పణ ఇది. 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన వివిధ కథా వేదికలో భాగంగా ఈ కథ విన్నారు. మరొకసారి ఒక మంచి బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.